ఓం నమో వెంకటేశాయ. సెప్టెంబర్ నెల దర్శన వివరాలు మరియు అకామిడేషన్, అన్ని సేవలు, దర్శనాలు వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సెప్టెంబర్ నెల కోటాను జూన్ పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. ఈ సేవా టికెట్లు ఎలక్ట్రానిక్ డిప్ కోసం జూన్ ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు జూన్ ఇరవై నుంచి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు డబ్బులు చెల్లించి వారికి లక్కీ డిప్లో టికెట్లు మంజూరు అవుతాయి. తర్వాత ఇరవై ఒకటో తేదీ ఆర్జిత సేవా టికెట్లు విడుదల చేయనున్నారు. కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను జూన్ ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు విడుదల చేస్తారు. ఇరవై ఒకటిన వర్చువల్ సేవలు కోట కూడా విడుదల చేస్తారండి. వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లను సంబంధించిన కోటాను ఈ నెల ఇరవై ఒకటి మధ్యాహ్నం మూడు గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. తిరుమల గదుల కోట జూన్ ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఇరవై ఐదో తేదీ శ్రీవారి సేవ ఆగస్టు నెల కోటాను విడుదల చేస్తారు. శ్రీవారి సేవ తిరుమల మరియు తిరుపతిలో పరకామణి సేవ, నవనీతల సేవ, గ్రూప్ సూపర్వైజర్లు సేవల ఆగస్టు నెల కోటాను జూన్ ఇరవై ఐదున మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేస్తారు టీటీడీలో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.